Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారు రచించిన సత్సంగ నిధి నుండి మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఒక శిష్యుడు గురువుగారిని అడిగిన ప్రశ్న అదేమిటంటే, భగవంతుడు సర్వంతర్యామి అంటారు కదా, హృదయంలో ఉండే హరిని వెతకడానికి మనుషులు ఎంతో కష్టపడి దేవాలయాలకు వెళ్ళడం దేనికి అని ప్రశ్నిస్తాడు. అప్పుడు గురువుగారు శిష్యునితో, ముఖం మన దగ్గరే ఉంది, కానీ మన కంటికి కనిపించదు. కనపడడానికి అద్దంలో చూసుకుంటాము. అద్దంలో ప్రాణం లేదు. కంటికి ప్రాణం ఉన్నా ప్రాణం లేని అద్దంపై ఆధారపడితేనే మన ముఖం మనకు కనిపిస్తుంది. అలాగే తెలుసుకోవలసిన మనం ఇక్కడే ఉన్నాము, తెలియదగిన దేవుడు అక్కడే ఉన్నాడు. కానీ భగవంతుని తత్వం చూడాలంటే ఈ రెండూ కాకుండా మనకి ఏదైనా ఒక అద్దం లాంటిది కావాలి. అదే విగ్రహం. భగవంతుడు అంతటా ఉంటాడు అనుకున్నప్పుడు విగ్రహంలోనూ ఉంటాడు. అందులో భగవంతుడిని చూసే భక్తి మనకి కావాలి. మనలోని భక్తి, విగ్రహం ఈ రెండూ కలిసి అద్దం లాంటి ఫలితాన్ని ఇస్తాయి. అప్పుడే భగవంతుడి సాక్షాత్కారం పొందగలము. అందుకే గుడికి వెళ్ళాలి అని వివరిస్తారు. దైవ దర్శనం తర్వాత మన పూర్వీకులు గుడికి వెళ్ళినప్పుడు, దర్శనం అయ్యాక గుడి నుండి బయటకు వచ్చే ముందు కొంతసేపు గుడి మండపంలో కానీ ప్రాకారం లోపల కానీ కొంతసేపు కూర్చుని ఒక చిన్న ప్రార్థన చేసేవారు. అది ఏమిటంటే, అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహంతే తవ సాన్నిధ్యం దేహిమే పరమేశ్వరం అని ప్రార్థన చేసేవారు. మనం గుడికి వెళ్ళినప్పుడు దేవుని ముందు చేతులు జోడించి కళ్ళు తెరిచి ప్రశాంతమైన మనసుతో దర్శనం చేసుకోవాలి. దర్శనం అయ్యి గుడి బయటకు వచ్చిన తర్వాత గుడి బయట కూర్చుని కళ్ళు మూసుకుని అప్పుడు మళ్ళీ భగవంతుని ఈ క్రింది విధంగా అడగాలి. అనాయాసేన మరణం, నాకు నొప్పి కానీ బాధ కానీ లేని మరణాన్ని ప్రసాదించు. వినా దైన్యేన జీవనం, నాకు ఎవరి మీద ఆధారపడకుండా, ఎవరిని నొప్పించకుండా, నేను ఎవరి దగ్గర చులకన కాకుండా ఉండే జీవితాన్ని ప్రసాదించు.
దేహంతే తవ సాన్నిధ్యం. మృత్యువు నా వద్దకు వచ్చినప్పుడు నేను నిన్ను దర్శించుకునే విధంగా దీవించు. దేహిమే పరమేశ్వరం. ఓ ప్రభు, నాకు ఈ క్రింది మూడు వరములను ప్రసాదించమని నిన్ను ప్రార్థిస్తున్నాను. మొదటిది, అనుక్షణం నీ ప్రార్థనలోనే గడిపే విధంగా అనుగ్రహించు. నీ ప్రార్థనతో నన్ను ఉత్తమమైన మార్గంలోకి తీసుకువెళ్ళు. 2, ఎప్పుడూ కూడా నేను నిన్ను నాకు కానీ నా బిడ్డలకు కానీ సంపదలు కానీ పేరు ప్రఖ్యాతులు కానీ ఇవ్వమని అడగను. కానీ నాకు నీవు ఉత్తమమైన నీ సాన్నిధ్యాన్ని అనుగ్రహించు. 3, నాకు ఎప్పుడూ కూడా నీవు సదా అండగా ఉండి నన్ను ఉత్తమమైన మార్గంలో నడిపించు. మనం ఎప్పుడూ గుడికి వెళ్ళినా పై విషయాలను గుర్తుంచుకుని ప్రవర్తిస్తే మనకు ఏమి కావాలో అవి అన్నీ మనం అడగకుండానే భగవంతుడు ప్రసాదిస్తాడు. లోకా సమస్త సుఖినో భవంతు. ఈ అద్భుతమైన కథని అందరికీ తప్పకుండా వినిపించాలి. కాబట్టి ఎక్కువ మందికి షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ని మ్రోగించండి. మళ్ళీ మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.